నమస్కారం. Jai Hindu ప్రేక్షకులందరికీ కూడా వాస్తు వాస్తవాలనే విషయంలో వీధిపోటు గురించి మనం తెలుసుకుంటున్నాం. అసలు వీధిపోటు అంటే ఏంటి, వీధిపోటు వలన జరిగే, మీరు ఇక్కడే ఆలోచన చేయండి. పోటు అనే దానిలోనే ఉంది. పోటు అంటే ఏంటి? మనకి ప్రెజర్స్ని క్రియేట్ చేయటము, అంటే నొప్పిని కలిగించటము, బాధను కలిగించటము, దాన్నే పోటు అంటారు. అది ఏ రూపకంగా అయినా సరే మనకు కలగచేస్తూనే ఉంటుంది. అయితే ఈ పోటు అనేటువంటి విషయంలో మనిషికి వారి వారి యొక్క జాతక ప్రభావం కూడా అక్కడ చూపిస్తూ ఉంటుంది. కొంతమంది కొన్నిటిని తట్టుకోగలుగుతారు, కొంతమంది కొన్నిటిని తట్టుకోలేరు. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు మనం ఉత్తరాన ఈశాన్య భాగంగా వీధిపోటు తగిలితే ఎలా ఉంటుంది ఈ స్థల ప్రభావం అంటే కనుక, ఇప్పుడు మనం ఇక్కడ డయాగ్రామ్ చూస్తున్నాం. మనం ఇక్కడ పిక్చరు, ఇది మన స్థలం అండి. ఇట్లా మన స్థలానికి వీధిపోటు ఇక్కడి నుంచి తగులుతున్నది. ఇప్పుడు ఇది ఈశాన్య భాగం అయింది, ఇంటికి ఈశాన్య భాగం అయింది. ఇక్కడ వీధిపోటు తగలచ్చా, తగిలితే నష్టమా లాభమా అంటే ఇది పెద్ద సమస్యలను అయితే తీసుకురాదు, కానీ కొద్దిపాటి బాధలను మాత్రం తీసుకొస్తుంది. అది పెద్దగా మనం భయపడిపోవాల్సినటువంటి బాధ అయితే కాదు. ఎందుకు అంటే ఇక్కడ ఏమంటే స్థలానికి తగులుతోంది కదా అని మీరు ఆలోచన చేస్తున్నారు, కానీ ఇల్లు కట్టేది ఇక్కడ కట్టరు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ మూల ఇల్లు కట్టరు, మీరు కట్టే ఇల్లు అంతా ఈ భాగంలో ఉంటుంది. సో నివసించే గృహానికి ఈ పోటు బాధ డిస్టెన్స్ చాలా ఉన్నది మీరు ఆలోచన చేస్తే. కాబట్టి ఇది స్థలానికి మాత్రమే తగులుతోంది. కాబట్టి ఇక్కడ మనం పవిత్రమైనటువంటి వృక్షాలని చెట్లన్నీ పెట్టుకుంటూ ఉంటాం, ఇవన్నీ కూడా ఇక్కడ, లేకపోతే బోరు వేస్తాం ఇక్కడ. కాబట్టి ఇక్కడ వాటిని తట్టుకునేటువంటివి కొన్ని ఉంటున్నాయి. ప్లస్ ఇది ప్రమాదాలని తెచ్చేంత వీధిపోటు అయితే మనం కాదు. కానీ వీధిపోటు అనేటువంటిది ఏ స్థలానికైనా కూడా ఎక్కడైనా కానీ ఉండకుండా ఉండటం అనేది శాస్త్రం చెప్పింది. ఏ వీధిపోటుని కూడా శాస్త్రం అంగీకరించలేదు. ఒకవేళ ఇలా ఉంటే దీనికి పెద్ద తప్పిదం కింద అనేటువంటి భావనగా మనం ఆలోచన చేయక్కర్లేదు. కాకపోతే ఘోష, ఏడుపు, ఇతరుల యొక్క ఏడుపు, మీ సంపాదన చూసో మీరేదో బాగుపడిపోతున్నారో అలాంటి వాటి మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనికి ఎలా పరిష్కారం చేసుకోవాలంటే మనం ఇక్కడ ఒక చిన్నపాటి దేవతామూర్తిని మనం ప్రతిష్ఠ చేసుకున్నట్లయితే చక్కగా ఈ ఇంటికి బ్రహ్మాండమైనటువంటి రక్షణ ఉంటుంది. ఇక్కడ మనిషి యొక్క ధనం మీద ఈ వీధిపోటు మనిషి యొక్క ధనం మీద వారి యొక్క అభివృద్ధి మీద ఈ పోటు ఎక్కువ, అంటే ఏడుపు అనమాట. మనం చూడండి, వాడు నన్ను చూసి ఏడుస్తున్నాడు, వీడు నన్ను చూసి ఏడుస్తున్నాడు, అలాంటి ఏడుపులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రతి పోటు మనకి వీధి పోటు అనే దానిలోనే ఉంది. ప్రతి పోటు కూడా ఎంతో కొంత చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అయితే దక్షిణం వైపునైతే మొత్తం జీవితానికే పెద్ద సమస్య, పడమర వైపున కూడా అంతే సమస్య, ఆగ్నేయ భాగం కూడా అలాంటి సమస్యలు ఉంటాయి. ఇటువైపుకి వచ్చేసరికి కొంత వాటి ప్రభావాల్లో కొన్ని కొన్ని మార్పులు అనేవి ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ ఓ చిన్న దేవతామూర్తిని కనుక మనం ప్రతిష్ఠ చేసుకున్నట్లయితే మనకు చక్కగా ఈ యొక్క స్థలాన్ని బ్రహ్మాండంగా మీరు ఆనందమైన జీవితాన్ని పొందేటువంటి భాగ్యాన్ని మన ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకుని మరింత అభివృద్ధిలో ఉంటారని చెప్పి నేను అందరికీ కూడా సెలవిస్తూ స్వస్తి.